సుల్తానాబాద్లోని శ్రీనివాసం ఫంక్షన్ హాల్లో tenaliలో రెండో రోటరీ క్లబ్ ఏర్పాటు చేయడానికి రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం సన్నాహాలు చేసింది. క్లబ్ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంకు రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ సోమవరపు వెంకటరాం ప్రసాద్ పాల్గొన్నారు. రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం నూతన క్లబ్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంది. ఈ కార్యక్రమానికి రోటరీ గవర్నర్ ఎస్ రాంప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని నూతన క్లబ్లో సభ్యులుగా చేరటానికి ఆసక్తి చూపిన రావి కృష్ణమోహన్, రావి భగత్ దత్తు, కోగంటి రోహిత్, కావూరి చంద్రమోహన్, బిట్రా యుగంధర్, ఆవుల దశరథరామయ్య, సాగర్ చంద్రశేఖర్, వీరయ్య, ఆరమండ సతీష్ బాబు, విజయ్, పాలడుగు సుధాకర్ తదితరులతో సమావేశమై కొత్త క్లబ్ ఏర్పాటు చేయడానికి సూచనలు చేశారు. కొత్త క్లబ్కు ఆంధ్ర ప్యారిస్ tenali అని నామకరణం చేసుకునే చార్టర్ ప్రెసిడెంట్గా రావి కృష్ణమోహన్, సెక్రటరీగా సాగర్, ట్రెజరర్గా Madhubabu, foundation chairman Ravi Bhagat Dattu, membership chair Kavuri చంద్రమోహన్ను ఎన్నుకున్నారు. తదుపరి జిల్లా పరిషత్ హైస్కూల్ పెదరావూరు స్కూల్లోని విద్యార్థిని విద్యార్థులతో ఏర్పాటు చేసిన ఇంటరాక్ట్ క్లబ్ సభ్యులకు, చెంచు రామానాయుడు మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులతో ఏర్పాటు చేసిన ఇంటరాక్ట్ క్లబ్ సభ్యులకు కాలర్ ప్రజెంట్ చేసి వారికి రోటరీ పిన్లు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన వెంకట్ వినయ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant governor Edara Venkata Purnachand, club కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ, కోశాధికారి వెంపటి హరిప్రసాద్, గుత్తా వెంకటరత్నం, యశ్వంత్ కుమార్, కేవీ కృష్ణ, కొల్లి రాజేంద్ర ప్రసాద్, కేడీవి సుబ్బారావు పాల్గొన్నారు.
ప్రపంచంలో మనం ఒక పెద్ద శక్తిగా తయారయ్యాం. ఈ రోటరీ అనే దీనివల్ల ప్రపంచంలోనే మనం ఈరోజు ఎక్కువ మంది సభ్యులు, ఎక్కువ మంది కార్యక్రమాలు, ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్ వచ్చిన తర్వాత ఆ ఫండ్స్తో మనం చేసే కార్యక్రమాలు కానివ్వండి, ప్రజలకి చేరువుగా దగ్గరగా వీళ్ళైతే ఈ రొటేరియన్స్ అయితే మనకు సదుపాయాలు సౌకర్యాలు కలిగిస్తారని ఒక గట్టి నమ్మకం ప్రజల్లో ఏర్పడి ఉన్నది. ఇదన్నీ కారణం మనందరం ఒకటిగా ఉండి, సంఘటితంగా ఉండి, యునైట్ ఫర్ గుడ్ అనే ఒక నినాదంతో, సర్వీస్ అబోవ్ సెల్ఫ్ అనే ఒకే ఒక ఆబ్జెక్ట్తో మనం ముందుకు పోతున్నటువంటి ఏకైక సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. ఇవన్నీ ఈ ఇంటరాక్ట్ క్లబ్ వాళ్ళకు ఉన్నటువంటి కోఆర్డినేటర్ ఇవన్నీ వాళ్ళకి నేర్పించి, మా రొటేరియన్స్తో కూడా ఉండి వాళ్ళని సన్మార్గంలో నడిచించి, ఫ్యూచర్లో పిల్లలే భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళు మనకు సంఘంలో మంచి పౌరులుగా సరిదిద్దుతాము అనే ఒక నమ్మకంతో ఈ ఇంటరాక్ట్ క్లబ్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నాం. చేసిన వారికి, అలాగే ఈ రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం మీకు అంతా వెన్నంటి ఉంటుంది కాబట్టి
తెలంగాణ ట్విన్ సిటీసు, తెలంగాణ రాష్ట్రం మొత్తం కలిపి, ఇక్కడ మన పాత గుంటూరు జిల్లా, పాత ప్రకాశం జిల్లా కలిపి మొత్తం ఇప్పుడు 103 క్లబ్లు అయినాయి. అట్లానే మన ఆంధ్రాలోకి వచ్చేసి దీన్ని అమరావతి రీజన్ అంటారు. ఈ అమరావతి రీజన్లో 33 క్లబ్లు. ఈ క్లబ్లు అన్నీ కలిసి ఈరోజు మన ఫౌండేషన్ అవడంలో కూడా ఈ 3150 ముందులో ఉంది. ఇవాళ మనకి రాంప్రసాద్ గారు కానీ, తర్వాత మనకు వచ్చే ఉదయ్ పిలానీ గారు కానీ, అంతకుముందు శరత్ సోదర్ గారు కానీ, తర్వాత ఆ ఉదయ్ పిలానీ గారి తర్వాత హరహర ప్రసాద్ గారు కానీ, వీళ్ళంతా.